నమస్తే అందరికీ, welcome back to our channel. నేను మీ మౌనిక. ఈరోజైతే నేను స్వీట్ పొటాటో గురించి చెప్దాం అనుకున్నా. అంటే ఎట్లా ఉడికించుకోవాలి, ఎట్లా తినాలి అనేది కాదు, వీటి వల్ల యూజెస్ అయితే నేను చెప్పాలనుకున్నా. కొంతమంది ఇంకా ఒక అపోహలో ఉన్నారు, ఏంటి అంటే ఇది తినడం వల్ల శరీరం వాతం చేస్తుంది అని అంటారు. అది ఏది కాదు. ఇప్పుడు నేను రీసెంట్గా దీని గురించి తెలుసుకున్నాను, చాలా బెనిఫిట్స్ ఉన్న తర్వాతనే నేను తినడం అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఇందులో మనకి విటమిన్ ఏ ఉండడం వల్ల మనకి ఐ హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. అండ్ ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల డైజెషన్కి కూడా యూజ్ అవుతుంది. అండ్ మనకి బ్లడ్ షుగర్ ఉంటుంది కదా, అది కూడా మనకి మేనేజ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే వెయిట్ లాస్కి కూడా మనకి హెల్ప్ అవుతుంది, ఎందుకంటే హై ఫైబర్స్ ఉంటాయి ఇందులో. ఈ స్వీట్ పొటాటోని అయితే చాలామంది చాలా రకాలుగా తీసుకుంటారు. కొంతమంది బాయిల్ చేస్తారు, కొంతమంది స్టీమ్ చేస్తారు, కొంతమంది అయితే కాల్చుకొని కూడా తింటారు అనమాట. ఎట్లా తిన్నా కూడా వీటి యూజెస్ అయితే చాలా మంచివి. ఇవైతే మనకి వెస్ట్రన్ కంట్రీస్లో ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. అంతేకాదండి, ఈ స్వీట్ పొటాటోలో విటమిన్ సి, పొటాషియం, మెగ్నీషియం కూడా ఉంటాయి. మనకి ఇమ్యూనిటీ సిస్టమ్కి హెల్ప్ చేసే, heart health and bone health కూడా హెల్ప్ చేస్తే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే like, share and subscribe. Thank you for watching.